లేనా నవ్వులు పూలు నవ్వులు పూలు మళ్ళీ వచ్చి కలిసి బోల్డన్ని విషయాలు మాట్లాడి.
నారాయణ జయ శ్రీమన్నారాయణ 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 జయ శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞానం శ్రీకృష్ణ అనుగ్రహ ప్రాప్తస్తు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.
అంటుకోబాబు,
మీరే పుయ్యాలమ్మా, ఆయన కడగాలి, అది రూల్ అంతే. నానా నానా చెప్పండి అందరూ.
ఆ నీళ్ళు చల్లుకోబాబు.
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
అంటే అమ్మ కదా, ప్రపంచంలో మొక్కవలసిన ఒకే ఒక్కతే ఎవరు? అమ్మ.
నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ.
వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతారు, అందుకని ఇంకా నేను కష్టపడాలి. అమ్మ చూడు కంగారు పడిపోద్ది అందుకని. కానీ అమ్మకంటే భూమి మీద ఇంకా అసలు పెద్దది ఎవరు లేరు. తప్పు ఎలా అవుద్ది?
నేను నేను తక్కువ దాన్ని.
శంకర ఎవరు తక్కువ? అమ్మ పోస్టే పెద్దదే తెలుసా? శంకరాచార్యులు తెలుసా? శంకరాచార్యులు వారు వాళ్ళ అమ్మగారికి ఆయన ఆఖరు
Thank you.
మా అబ్బాయి అట్లా చేస్తాడు.
అవు చేస్తాడు, మంచోడు శంకరాచార్యులు. ఇప్పుడు ఆవిడ నొప్పించలేక ఇచ్చాం.
జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఈ పాద పూజలు, ఈ దన్నాలు, ఈ శాలువాలు వీటికి నేను వ్యతిరేకిని.
శ్రీ గురుభ్యో నమః.
అవును,
వాళ్ళ సంతోషాన్ని ఏమో
కాదనలేదు.
ఇప్పుడు ఆవిడ కాళ్ళు కడిగిదాం అనుకో, ఆవిడ ఒప్పుకోలే. కానీ రూల్ ఏంటంటే ఆవిడకే చేయాలి.
చెయ్య
శంకరాచార్యులు వారు నువ్వు లేచి కూర్చి అమ్మకి శంకరాచార్యులు వారు కూర్చోను.
అమ్మా అమ్మా దా కూర్చోండి. మనకి హైదరాబాద్ నుంచి స్వామివారు వస్తారు. ఎవరండి అయినా
అక్కడ బల్ల ఉందిగా, బల్ల
హైదరాబాద్
బల్ల అంటదే చిన్న బల్ల
మీద నువ్వు కూర్చోనాయన.
ఏమండి? కూర్చోమ్మా. హైదరాబాద్ నుంచి వస్తారు కదా
కూర్చోగలమా? శ్రీకృష్ణ శ్రీకృష్ణ అమ్మ
నందిని గారు కూడా నందిని గారు కూడా
అవి తింటాను, ముందు పెట్టాలిగా. తిన్నా అంటే నువ్వు ఫీల్ అవ్వాలి.
కూర్చోండి కూర్చో.
ప్రయాణం ఒకటి ఉందిగా, ఇలాంటివి ప్యాక్ చేసి ఇవ్వకున్నాను, కూర్చోబెట్టి మమ్మల్ని.
అలాగే.
మనసు అక్కడ ఉంటే ఈ తిండి మీద ఉంటుందా? అందుకని అమ్మ నువ్వు కూర్చోవాలి. అది అసలు ఎంత లక్కీ అయినా కదా.
అమ్మగారు
నేనేమంటా అంటే సినిమా ఇండస్ట్రీలో లక్కీయెస్ట్ పర్సన్స్ ఎవరు అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్ అంట. ఎందుకని? వాళ్ళకి అమ్మ ఉంది. గంతే ఆన్సర్ నా దగ్గర. అమ్మన్న ప్రతివాడు సూపర్ స్టారే, అమ్మన్న ప్రతివాడు మెగాస్టారే.
నేను పుట్టిన కాడికి బయటకు అడుగు పెట్టలే, ఇంత మట్టికి బయటకు అడుగు పెట్టలే. మా అబ్బాయే నన్ను బండి మీద తీసుకెళ్తాడు, తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు.
అక్కడ హైదరాబాద్ నుంచి వస్తారు.
విన్నా విన్నా?
ఏ ఏరియా అండి అయినా?
ఆయన
నేను ఎక్కడికి వెళ్తే గుళ్ళోకి వెళ్తా.
అంతే చాలు, ఇంకేం కావాలి?
మా అబ్బాయి తీసుకెళ్తాడు అది కూడా.
కాదు, ఎలాంటి కొడుకుంటే ఇంకేటమ్మా, ఇంకేం కావాలి? శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ జయ రామ
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
హనుమాన్కి
రామ లక్ష్మణ
జై బోల్
జానకి
జానకి
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్
జై బోలో హనుమాన్ కి,
హనుమాన్కి హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
కదా. ఇలాంటి అమ్మలు ఉండాలి. చూసారా, ఎన్నోసార్లు వెతికాను, ఈ ప్రసాదం దొరకలేదు. అమ్మ వచ్చేసరికి దొరికింది. ఏ ప్రసాదం? జగన్నాథ ప్రసాదం, జగన్నాథ స్వామి ప్రసాదం. ఇది జగన్నాథుడి ప్రసాదం. ఒక్క పలుకు తిన్నా జీవితంలో చాలు అన్నారు.
నా అదృష్టం అండి, నా అదృష్టం.
మరి కదూ, నీలాంటి అమ్మ ఉండడం ఆయన అదృష్టం, మీ ఇంటికి రావడం మా అదృష్టం, జగన్నాథ ప్రసాదం దొరకడం మీ అదృష్టం. జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్.
అక్కడ స్వామికి పెట్టిన అన్నాన్ని ఎండబెట్టి ఇదిగో ఇలాంటి కవర్లో అమ్ముతుంటారు అన్నమాట. అక్కడ మరి మనం ఏదో కాజాలు లడ్డూలు తెస్తే ఎన్ని రోజులు ఉంటాయి? వేయకూడదు, దేవుడికే వేయాలి, తులసి కదా.
అలా మీరు అమ్మవారికి
రేపు ఏంటి పర్లేదు అన్న.
రేపు ఏమంటారా?
ఏమైంది?
మీ చేతితో జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
స్వామి
అమ్మా
ఆడావిడ ఆడావిడ పెడుతున్నారు.
ఒక్కసారి మా దేవుణ్ణి చూశాను.
వస్తాను వస్తాను. నన్ను కారు రెడీగా ఉందా? ఎందుకంటే ప్రయాణం కదా, మనం వెళ్ళకపోతే కష్టం. ఈ రెండు లోన పడేస్తే కరిగిపోతాయేమో బాబోయ్.
ముందుకు తీసుకోండి.
నాకు వచ్చి నాకు వచ్చి చాలు చాలు నాన్న, వద్దు వద్దు నాన్న, నాకు చాలు
ఇచ్చారు ఇచ్చారు.
అన్ని మొత్తం కవర్లే.
నాన్న, రాత్రులు కదా, నాకు చాలు, నాకేం వద్దు నాన్న. ఇంక మనం వెళ్ళకపోతే రైలు నాన్న, ప్లీజ్ బయలుదేరదాం బయలుదేరదాం.
శివశంకర్ ఫోన్ చేస్తున్నాడు.
ఎవరు చేస్తావు?
శివశంకర్
శివశంకర్ కక్కల కారు ఎక్కేద్దాం మనం, ఏమొద్దు.
ఇంకా పోవడమే, ఇంకా లేకపోతే లేట్ అయితే మళ్ళీ.
వెళ్ళకపోతే మంగళం అయిపోతాం బాబోయ్. అక్కడ మళ్ళీ ఈ ర్యాలీ ఉంది, అక్కడ మళ్ళీ ఏర్పాట్లు చేయాలి, అర్థమైందా? ర్యాలీకి ఏర్పాట్లు చేయాలి. తల్లి ఏం చదువుతున్నారా?
దమ్మా.
రైట్, నా ప్రసాదం వచ్చింది అందరికీ.
హలో, ఎక్కడ వరకు వచ్చింది ట్రైన్?
రైట్, కానీ వేసేసి అమ్మా నువ్వురా, అమ్మ నువ్వురా,
తొమ్మిది నలభై ఐదా? అదేంటి ఇందాక ఏలూరు దాటింది అన్నావుగా?
అమ్మ అమ్మ నువ్వు తులసిరా, తులసమ్మ. శ్రీ రాధా శ్యామ సుందర అమ్మ రండి, మాది రమ్మనమ్మ.
ఆగిందా? ఎక్ ఇప్పుడు ఎక్కడ ఆగింది? ఇప్పుడు ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఎనిమిది దాటిపోయింది కదా.
ఎక్కడ ఉందో చూడు,
ఓం శ్రీ గురు చరణారవిందాభ్యాం
ఎక్కడ ఉందో ఏ ఊరు? హనుమాన్ జంక్షన్ లేకపోతే
అమ్మో ఇంకొచ్చేది బాబాయ్. సార్
ఆ ట్రైన్ ఆగిందట.
మీరు అడిగి
శ్రీమన్నారాయణ.
ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో చెప్పండి. నాకు అలరే అలరు.
మా ఇల్లు పావనం అయిపోయింది స్వామి, క్షమించండి.
ఏమైంది? ఎందుకు క్షమించాలి?
మిమ్మల్ని సరిగ్గా గౌరవించలేదు.
ఏ ఎందుకంటే ఏంటి గాడిదగుడ్డు?
జై శ్రీమన్నారాయణ.
ఇంకేం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు, ఎంతకంటే ఏమన్నా చేయాలా? నాకు ఎందుకంటే అది ఆనందం ఏంటంటే అమ్మ అమ్మ నిలబడి ఉంది ఇంకాను.
అనుకోకుండా
అమ్మ అమ్మకి మాట ఇచ్చాను, మన దేవుడి దగ్గరికి వెళ్దాం, మంత్రం చెప్పేద్దాం. ఇక్కడ మంత్రం చెప్పేద్దాం నాన్న.
అమ్మాయి మంచి కావాలి.
హరే కృష్ణ అల్లరి చేయకండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మకి మాట ఇచ్చాను, నన్ను వెళ్దాం.
గోవిందా.
అక్క
ఒరే రారా. ఏంటి?
యాభై ఇక్కడ రమ్మంటే ఇక్కడ
మీరు ఆవిడ కంగారు మీరు తీసారా? రండి, నేను దండం పెడతాను, మీరు ఎలా వచ్చేయండి. అమ్మా నేను సాష్టాంగం చేస్తా. నేను సాష్టాంగం ఆ?
మా ఇల్లు పావనమై మా ఇల్లు పావనమైంది.
ఎరా వినపడిందా? అది ఇలా ఏంటి ఏమైంది?
ఇటు పక్కన, ఇటు పక్కన సాష్టాంగం.
ఏం కాలేదు, మీరు ఏం అక్కర్లేదు.
అమ్మ అమ్మ నువ్వు ఇటు పక్కన, ఇటు పక్కన
ఏం కాదు, మీరు ఏం చేయకు అలా మీరు లేనా అది అక్కడ ఉండు.
ఇటు పక్కన మీ కాళ్ళు అందు.
కాదు, ఇటు కాలు ఇట్టే ఇలాగే పెట్టాలి, పొడుగ్గా పెట్టకూడదు. ఓన్లీ అమ్మవారికి మాత్రమే నేరుగా పెట్టాలి, మిగిలిన వాళ్ళకి మనం ఎడం చేయి పెట్టి పెట్టాలి, అంతే. మీరు అక్కడే ఉండండి. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయ గౌరకాతాదామదాయ నగరగాతాయ నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణాయ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతరామ గోస్వామి నామినే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నామినే. నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయ గౌరకాతదామదాయ నగరగావతారాయ నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియ. వాంఛాకల్పతరుభ్యశ్చ శ్రీశాఖాత్మన్యవక్త్యాదిపదామన్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాం వ్యామోహితస్తదితరాం అస్మద్గురో భగవతో శ్రీవిందో శరణం శరణం ప్రపద్యే. శ్రీమత్పరాంగోస్వైత్యం ఉచ్చిష్టమాలికాగంధబంధో విష్ణవే విష్ణుకాయ ఉదాయ నిత్యమంగళం.
మా చిన్నది స్వామి గారు మా గురువు గారే.
ఆహా, సమాశ్రయణాలు. ఏ స్వామి వారి దగ్గర సమాశ్రయణాలు అయ్యారు అవునా? కదా మరి భాగ్యం కదూ. అందుకని పాడాలి మనం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై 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 బదరీ నారాయణ జై బదరీ నారాయణ జై బదరీ నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అమ్మ అమ్మ నేనున్నాను అలసి, ఇప్పటిదాకా మీతో కలిసి, అందుకే మీ మెల్లో వేసాను తులసి, మీరంతా ఉండాలి కలిసి మెలసి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
ఎన్ని నవ్వులు వచ్చినాయో.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ
వాసుదేవ వాసుదేవ. ఒక అమ్మకి నాకు ఫోటో తీసేయండి, నల్గొండ. అటు తిరుగు, ఫోటో తీస్తారు, ఫోటో తీ.
పక్కకు జానకి.
గోంగూర. ఆ, మోకాళ్ళు. అమ్మ జై శ్రీమన్నారాయణ.
అమ్మని చూడమంట.
ఆ, అమ్మ చూస్తుంది, అమ్మ చూస్తుందా? ఆ, రైట్.
రైట్.
వీడియో కాదు పెట్టింది.
ఆ, పర్లేదు, ఏదో ఒకటి పెట్టాను, ఫోటోనో వీడియోనో. అమ్మ అంతసేపు నిలబెట్టేసాం, అది నా బాధ.
వెనక అక్క నువ్వు కూడా వెనక రాక.
ఏంటి? ఆ, ఆ, కోట.
రాక రాక రాక.
మళ్ళీ ఆయన స్వామివారు దొరుకుతారండి.
కాదు, ఆ ఫ్యాన్ ఆ ఫ్యాన్ ఏంటన్నా దమ్ము మీకు, ఆయనకి పాపం చెమటలు వచ్చేస్తాయి.
వీడియో.
అసలే విజయవాడ తిక్క, ఇక్కడే ఒక్క
వస్తుంది వస్తుంది వీడియో.
ఏయ్, తిరుగు.
మా నారాయణ గారేం పక్క, నేను తీసేస్తాను తొక్క.
నొక్కు ఫోటో వస్తుంది. ఇటుపక్క ఇటుపక్క నొక్కు ఫోటో వస్తుంది. ఆ, అది.
జై శివనారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అమ్మ, అమ్మ.
జై శ్రీమన్నారాయణ.
వీడియో వీడియో ఉంది, వీడియో.
నాకు ఇవాళ ఉమ్, ఉమ్,
మా పాప అయింది. ఈ అమ్మాయి మా అమ్మాయి.
నాకేమండి?
నారాయణ స్వామి తెలుసు మీకు, మీరు అక్కడికి వచ్చారు.
అమ్మ వచ్చారు వచ్చారు.
మీరు
మీ అమ్మాయిని తెలియదు తప్ప.
తీసారా? అయిపోయిందా?
లేదు, కూర్చుందాం కూర్చుందాం. ఫోటోనా ఇక్కడ తీసుకుందాం నాన్న.
అసలు ఆ చెమట పట్టేస్తుంది స్వామి.
అవతల ఫోటో వస్తుంది.
అదే ఇక్కడికి వచ్చే నాన్న
అది కావాలి.
ప్రభు జంక్షన్ దాటి
బాబాయ్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
దాటింది హనుమాను జంక్షను, మాకేమో ఫంక్షన్.
మా మా పెద్దక్క,
టెన్షన్
వేసేసింది వేసేసింది.
మా పెద్దక్క జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అమ్మ ఎంత లక్కీ. ఇక్కడేమో ఒక్క, ఇక్కడేమో అక్క. నన్ను వదలకపోతే నాకు తెక్క, అది మాత్రం
ఏదైనా పర్లేదు స్వామి, మీరు మా ఇంటికి రావడం మా
మీకు టైం దాటిపోతే తిక్క
పక్క.
మిమ్మల్ని అనుగ్రహించడమే మాకు ఆనందం స్వామి.
వచ్చేస్తుంది తిక్క.
అమ్మ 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 చాలా సంతోషం అమ్మ. రైలు యాక్చువల్ టైం అయితే ఈ వాటికి అది వెళ్ళిపోవాలి, లేట్ ఉంది.
తొందరగా కవర్లో కవర్లో ఆ పళ్ళు అన్ని కవర్లు
నన్ను ఎక్కడ దాకా వచ్చింది బాబు?
హనుమాన్ జంక్షన్ దాటి.
ఇంక వెళ్ళిపోవాలి అమ్మ.
స్వామి, మా పెద్ద అమ్మాయి,
స్వామి మీ మీ డిబేట్స్ అన్ని చూస్తున్నాను స్వామి
పెద్దమ్మాయి.
ఈ అమ్మాయి మూడో అమ్మాయి, మనవడు.
సెల్లులో.
ఓహో, మనవాడు మీ మనవడు మీరు కాదు.
పళ్ళు ఒక కవర్లో అవి కాదు, కట్ చేసింది కట్ చేసింది
ఇటువంటి ఇల్లు లక్కీ గృహం, లక్ష్మీ గృహం కదా.
ఈ కవర్
ఇలా అమ్మ ఉండాలి, అది చాలా అదృష్టం అమ్మ కాదు మరి.
మా బంగారు తల్లి.
అమ్మ అమ్మ బాబు
ఏమంటే బాక్స్ లో పెట్టి పెట్టినా ప్లాస్టిక్ బాక్స్ ఉంటే దాంట్లో ఆ స్టీల్ బాక్స్ ఇవ్వండి.
కొన్ని కొన్ని
ఇకో ఇలాంటి బాక్సులు ఉంటాయి కదమ్మా,
చిన్న చాలన్నా,
అది
ఇది చూడు ఇలాంటి బాక్స్
చిన్న అంతొద్దులే, మళ్ళీ విజయవాడ దాకా తేవాలి. కడిగి కడిగి
మీ కన్ను మాకు ధన్యం, దానికి పుణ్యం, మాకు అంతకన్నా కావాల్సింది
శుభ్రంగా తోముకో.
మాకు సమయం మాత్రం శూన్యం.
ఇంకేముంది? అదే మా గమ్యం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
బాబు ఇంకెళ్దాం నాయనా. సరే నాన్న నాయనా బాబు ఎయిట్ థర్టీ నాన్న మరొకసారి మంత్రం చెప్పండి
ఏ స్వామి ఏదైనా విశేష కార్యక్రమం ఉంటే చెప్తారా
స్వామి, మా అబ్బాయి మా అమ్మాయి పాటలు బాగా పాడతారు,
అమ్మ. అరే దగ్గర. అవునా అవునా, ఆహా.
బాగా పాడతారు.
ఒక ఒక పా
స్వామి? ఈసారి మీరు డిబేట్లో ఈ మాట కూడా అడగండి వాళ్ళని.
అమ్మ మీరు చెప్పండి.
ఏ మాట అంటే చెప్పనా, ఒకళ్ళ రక్తంతో ఇంకొకళ్ళు శుద్ధి అయ్యేది ఏంటా అనేది అది కూడా అడగండి.
అది ఎప్పుడు ఆయన అడిగే క్వశ్చన్ అది.
ఆయన అడిగేదా?
అమ్మా
అట్లా అంటే తృప్తి పడతారేమో కానీ శుద్ధి ఎవరు?
అదమ్మా, వారికి లేనిది బుద్ధి, వారికి రానిది బుద్ధి, రక్తముతో ఎలా అవుతారు శుద్ధి?
కావాలి శుద్ధి.
అందుకే అడుగుతున్నాను ప్రతిసారి.
బలం
బల్లగుద్ది.
అదే అన్నమ్మా. జై శివనారాయణ, జై శివనారాయణ. రావాలి రావాలి నాయనా, రావాలి. మనం రైలు రైలు నాయనా బాబు ఇంకొద్దు, ఇప్పుడు రైళ్ళు పాడైపోతాయి.
గురుగారు ఈ పండితారు
ఇగో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా.
అందరికి ఇద్దాం.
అక్క వాళ్ళు
చార్జర్ పీకేయండి ఇప్పుడే పెట్టాం.
నేను తీస్తాను. తీస్తారా? ఫోన్ తీస్తారా?
అమ్మ ఇన్ని పళ్ళు ఎందుకు అసలు? అమ్మ అందరికి పెడతా రండి నాన్న.
మీరు మీరు ఎప్పుడు ఒక్కరుగా భుజించరు, మీ పక్కన ఎవరుంటే వాళ్ళు ధన్యజీవులు.
నాన్న రా నాన్న.
జయ శ్రీమన్నారాయణ.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శివనారాయణ,
జై శ్రీమన్నారాయణ,
శ్రీమన్నారాయణ,
జై శివనారాయణ,
జై
శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ
జై శివనారాయణ, జై శివనారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ.
అమ్మ పర్లేదమ్మా, పర్లేదు అమ్మ. జై శివ. అమ్మ ఈ కాగితాలు అయ్యో నాన్న అమ్మ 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 ఇంకో చాలా వద్దమ్మ, చాలా చాలా నాన్న.
టీ కూడా పెట్టావా? ప్లేట్ అయ్యి వెళ్ళమ్మా.
ఇగో సమాశ్రయణాలు ఎవరికైనా
ఇదిగో మా అక్కయ్య గారు
ఒక్క జై శ్రీమన్నారాయణ. ఇంకెవరన్నా ఉన్నారు సమస్య ఏమైనా అయిన వాళ్ళు? అయిన వాళ్ళకి ఇది ఇది అర్హత ఉంది. జై శ్రీమన్నారాయణ.
గురువు గారు ఇవ్వరా?
పొడుగైన వాళ్ళకా?
మా అమ్మకి ఇస్తాను.
ఇస్తానమ్మా, భలేవారమ్మా.
డ్రైవింగ్ అండి?
అమ్మకి అమ్మకి ఇచ్చారా స్వామి?
డ్రైవింగ్ లేకపోతే ఏంటి? ఆ?
ముందే అమ్మకి ఇవ్వకపోతే అసలు నా- నాకు అసలు దేవు
ఆ.
అప్పుడు కూడా మా అమ్మ ఒక పాట పాడింది అక్కడ కూడా.
నాకు చెప్పు మరి, మాట్లాడు.
స్వామి
స్వామి గారికి టైం లేదు, స్వామి గారికి టైం లేదు.
మీరు కూడా.
అది ఆ జనం జంక్షన్ టైం లేదు స్వామి, టైం లేదు.
అమ్మ పాడద్దా? అమ్మ పాడద్దా?
ఈసారి నేను పాడిస్తాను, మీ సమక్షంలో నేను పాడిస్తాను.
స్వామి అమ్మ అందరికి అయిందా? ఏంటి? ఆ, ఆ. జై శ్రీమన్నారాయణ. అందరూ పాడండి, వెళ్ళిపోతాం.
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై జై జై
జై
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై
జై జై జై
బదరి నారాయణ జై బదరి
నారాయణ జై జై
కాదు, లాస్ట్లో జై చెప్పండి నేను చెప్పినట్టు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై
జై జై జై
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
అందరికి వచ్చిందా? జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై
వాసుదేవ
వాసుదేవా
శ్రీమన్నారాయణ, వాసుదేవ
వాసుదేవ పెట్టి నడవాలి ఇంకా.
వాసుదేవా
వాసుదేవ వాసుదేవ.
వాసుదేవ వాసుదేవ నాన్న, మన రైలు నాన్న, ప్లీజ్ నాన్న.
వాసుదేవా వాసుదేవా.